ఎక్కువ ఓట్లయితే వీళ్ళకి ఆ సీట్లు ఇచ్చేవాళ్ళు కదా.
అవును. హ్మ్.
వీళ్ళకి ఆ సీట్లు ఇవ్వలేదంటేనే సగం లేనట్టు కదా.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 లక్షల ఓట్లు, అందులో 30-40 వేల ఓట్లు ఓటర్లు రారు పోలింగ్ బూత్కి, వచ్చే 1,60,000.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఇటు పక్కన వైసీపీకి ఒక 60,000 వేసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, 1,00,000.
హ్మ్. హ్మ్.
ఈ లక్షలో ఇప్పుడు కౌంట్ కదా, ఒక 50,000 మందికి అయితే తెలుసు గాజు గ్లాస్ గుర్తా, కమలం గుర్తా, ఇంకోటి అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక 50,000 మందికి తెలియాలి.
అవును. హ్మ్.
అందులో పవన్ కళ్యాణ్కి వెయ్యాలని ఎంతమంది అనుకోవాలి?
అదేలెండి. హ్మ్. అదే పవన్ కళ్యాణ్ ఓటు బ్యాంకే కీలకం అక్కడ.
కాబట్టి అది దాంట్లో ఒకటేంటంటే నెక్ టు నెక్ సిచ్యుయేషన్ అయితే ఖచ్చితంగా ఆ ట్రబుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నెక్ టు నెక్ సిచ్యుయేషన్లో 5,000 లోపు ఓట్ల తేడాతో ఓడిపోయే పరిస్థితులు ఉంటే అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడున్న పరిస్థితి అది కాదు కదా. వాళ్ళు అంటున్నది ఏంటి, 160 సీట్లు గెలుచుకోబోతున్నాం అని చెప్తున్నారు.
హ్మ్.
160 సీట్లు అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది వేవ్.
హ్మ్.
క్రిందటిసారి 150 సీట్లు ఒక వేవ్ అయితే ఇప్పుడు అంతకంటే పెద్ద వేవ్ మాకు అనుకూలంగా ఉందంటున్నారు.
హ్మ్.
వేవ్ ఉన్నప్పుడు ఇంకా బాధే ఉంది అసలు.
హ్మ్. రెబల్స్ కూడా చాలా చోట్ల ఈసీ చెప్పింది గ్లాస్ గుర్తు కావాలని అడిగిన వాళ్ళకే మేము ఇచ్చాము అనేది. అంటే అందులో కూడా ప్రయారిటీ ఉంటది. అంటే ఎవరైనా మాకు ఇదే కావాలి అడిగితే మేము ఇస్తాము, లేదు అంటే కామన్గా ఏదో సింబల్ ఇస్తాము అనేది. రెబల్స్ కావాలనే ఆ సింబలే అడగడం ఏంటి దాని వెనక వ్యూహం?
ఇప్పుడు 6 నెలల నుంచి ఒక నాటకం నడుస్తుంది మన కళ్ళెదురుగుండానే, మనకెవరికి తెలియకుండానే మనం కూడా అందులో పార్ట్ అయిపోయాం.
హుహు.
మనకు కూడా తెలియకుండానే మనం కూడా చేసాం వీడియో.
ఓకే. ఓకే.
జనసేన ఒక లెటర్ పెట్టింది మీడియాలందరికీ, ప్రెస్ నోటు.
అవును. హ్మ్. హ్మ్.
ఏమని, ఎన్నికల సంఘం చెప్తుంది ఎప్పుడైనా నేను మీకు ఈ గుర్తిచ్చాను అంతే కదా.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఎన్నికల సంఘం నుంచి ఏ ప్రెస్ నోట్ రిలీజ్ రాలా.
హ్మ్.
కానీ జనసేన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది, మాతో మాట్లాడారు, మా లాయర్కి చెప్పారు, మాకే కామన్ సింబల్ ఇస్తున్నారు, ఇంకెవరికి లేదు
హ్మ్. హ్మ్. అని పార్టీ తరపు నుంచి చెప్పారు అంతే.
పార్టీ తరపున చెప్పారు.
హ్మ్. హ్మ్. ఈసీ చెప్పలేదు.
అదే.